Hi friends, welcome to my channel. మామిడికాయ పప్పు అండి చాలా టే టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. నాకైతే చాలా ఇష్టం. మీలో ఎంతమందికి మామిడికాయ పప్పు అంటే ఇష్టమో కామెంట్ చేయండి. ఈ మామిడికాయలు వచ్చిన టైంలో మామిడికాయ పప్పు చేయకుండా అయితే నేనైతే ఉండలేనండి. వారానికి ఒక్కసారైనా సరే మామిడికాయ పప్పు చేయాల్సిందే. ఇలా చేసుకుని మనం కనుక తిన్నామంటే చాలా బాగుంటుంది. రోటీలోకైనా రైస్లోకైనా దేనిలోకైనా సరే బాగుంటుంది. ఫస్ట్ అయితే నేను పప్పుని ఒక కప్పు పప్పు తీసుకుని కుక్కర్లో వేసి ఫైవ్ ఫైవ్ విజిల్స్ వచ్చేదాకా పెట్టుకుని ఉడకబెట్టి పక్కన పెట్టేసుకున్నాను అండి. ఫస్టే ఉడకబెట్టేశాను. ఉడకబెట్టడం వల్ల ఏంటంటే మనం తర్వాత ఉడకలేదు అన్న ప్రాబ్లం ఉండదు. తర్వాత కొద్దిగా పసుపు మెదిపేసుకుని పసుపు కొద్దిగా ఉప్పు వేసుకున్నాను, తగినంత ఉప్పు వేసుకుని ఇంకా మామిడికాయనైతే నేను హాఫ్ మామిడికాయనైతే తీసుకున్నానండి, కట్ చేసుకున్నాను. ఇంకా రెండు టమాటాలు, కొద్దిగా కారం, తగినంత కారం, రెండు టమాటా ముక్కలు కట్ చేసుకుని రెండు టమాటాలు వేసుకున్నానండి. టమాటాలు వేసుకోవడం వల్ల చాలా బాగుంటుంది. ఇదిగోండి చూడండి, మామిడికాయ పైన తొక్కు తీసేసి ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి అయితే పక్కన పెట్టేసుకోవాలి. మామిడికాయని చాలా బాగుంటుందండి. పుల్లగా ఉన్న మామిడికాయలు అయితే తీసుకోండి. పులుపు తక్కువగా ఉన్నట్టయితే ఒక్క మామిడికాయ మామిడికాయ మొత్తం వేసేసుకోండి. నేను ఫల్ బాగా పులుపు ఎక్కువ ఉంది కాబట్టి నేను సగమే తీసుకున్నాను. ఇలా చిన్న ముక్కల కింద కట్ చేసుకుని పెట్టేసుకుని కొద్దిగా తగినంత వాటర్ అయితే వేసుకోండి. దాంట్లో మళ్ళీ వాటర్ వేసుకుని ఒక టూ త్రీ విజిల్స్ వచ్చే వరకు పెట్టుకోండి. మెత్తగా ఉడికిపోతుంది. లేదు మనకి ఇలా ముక్క ముక్కల కింద కావాలి అనుకుంటే కనుక మనం విజ కుక్కర్ పెట్టవసరం లేదు, మామూలుగా స్టవ్ మీద పెట్టేసి ఉడకబెట్టేసి పోపు పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇలా వాటర్ తగినంత వాటర్ వేసుకుని కలుపుకోండి. కలుపుకున్న తర్వాత విజిల్ పెట్టుకోండి, చాలా బాగుంటుందండి మామిడికాయ పప్పు. చింతపండు ఈ ఇవి వాడే కన్నా ఇప్పుడు ఈ మామిడికాయలు వచ్చే టైంలో మామిడికాయలు వాడటం చాలా హెల్తీ అండి, చాలా మంచిది. పిల్లలు కూడా చాలా బాగా తింటారు. ఇలా చేసి పెట్టామంటే ఇలా మెత్తగా అయిపోతుందండి. మామిడికాయ ముక్కలు ఏమి కనిపించవు మనకి. మళ్ళీ మనం మెత్తగా దాంతో మెదిపేసుకున్నామంటే కొంచెం కూడా ముక్కలు అనేవి టమాటా ముక్కలు కానీ ఈ మామిడికాయ ముక్కలు కానీ కనిపించకుండా ఉంటాయండి. ఇలా అయితే చేసుకుని ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇలా చేసి ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా పోపుకైతే ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయి, ఎండుమిర్చి, కరేపాకు, ఇంగువను కూడా నేనైతే కొద్దిగా వాడుతున్నాను. ఇంగువను కూడా వేసుకుని మనమైతే పోపు పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంగువ వాడలేని వాళ్ళు ఇంగువని స్కిప్ చేసేయచ్చు, ఏ ప్రాబ్లం లేదు. ఇలా పోపు పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇంకా పోపు పెట్టేసుకుని వేడి వేడి అన్నంలో ఆవకాయ పచ్చడి వేసుకున్నామంటే ఇంకా టేస్టే వేరండి. ఇంకా అసలు చెప్పలేము, ఇంకా మాటలు రావు, ఇంకా మనకి అంత టేస్టీగా ఉంటుంది. ఇంకా రోజంతా పప్పు వేసుకుని తినాలనిపిస్తుంది. పిల్లలు కూడా వద్దని మారం చేసే పిల్లలు కూడా పప్పు మామిడికాయ వేసుకుని అన్నం తింటారు వేడివేడిగా నెయ్యి వేసుకుని. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.